రాష్ట్ర ప్రయోజనాల కోసం అందరం ఏకం కావాలంటూ Telangana డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అయితే అన్నారనమాట. రాష్ట్ర ప్రయోజనాల కోసం అందరం కూడా ఏకం కావాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పిలుపునిచ్చారు. కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన నిధులు, ప్రాజెక్టులు రాబట్టడం కోసం ఎంపీలతో ప్రజాభవన్లో సమావేశం అయితే నిర్వహించారు. పార్లమెంట్లో ఏ అంశాలు లేవనెత్తాలనే విషయంపై చర్చించి విపులంగా బుక్లెట్ తయారు చేసినట్లు భట్టి విక్రమార్క తెలిపారు. రాష్ట్రానికి రావాల్సిన నిధుల విషయంలో పదేళ్లు భారాస నిర్లక్ష్యంగా వ్యవహరించిందని, ఏడాదిగా తాము తీవ్రంగా ప్రయత్నిస్తున్నట్లు చెప్పారు. అయినప్పటికీ మెట్రో విస్తరణ, భూసి మూసీ ప్రక్షాళన సహా అనేక ప్రాజెక్టులకు కేంద్రం సహకారం అందలేదట్లా అందట్లేదన్నారు. రాష్ట్రానికి లబ్ధి చేకూరేలా అవసరమైతే పార్లమెంట్ సమావేశాల్లో ఇక్కడ అడ్జైన్మెంట్ మెంట్ మోషన్స్ ఇచ్చే అవకాశం కూడా ఎంపీలు అంశాలను కూడా ఎంపీలకు అయితే వివరించామని చెప్పారు. సమావేశానికి రాని ఎంపీలకు మనం చూసుకున్నట్లయితే బుక్లెట్ అందిస్తామని భట్టి విక్రమార్క అన్నారు. అవసరమైతే మరోసారి భేటీ నిర్వహించడానికన్నా సిద్ధంగా ఉన్నామని చెప్పారు. ఈ విధంగా ప్రజాభవన్లో మన ఎంఏ ఇక్కడ ఎంపీల మీటింగ్ అయితే పూర్తయింది. ఇందులో ఏం చెప్తున్నారంటే అందరూ కలిసికట్టుగా ఏదో విధంగా telanganaకు రావాల్సిన నిధులు అయితే రాబట్టుకుందాం అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.